అందరికీ ప్రైజ్ the lord. దేవుని పరిశుద్ధ నామమున మీకు శుభములు తెలియజేస్తున్నాను. స్నేహితులారా, ఎలా ఉన్నారు? దేవుని కృపను బట్టి నేను బాగున్నాను. మీ అందరూ కూడా ఆయన కృపలో వర్ధిల్లుతున్నారని నేను నమ్ముచున్నాను. ఈరోజు దేవుడు ఒక విషయాన్ని మనకు నేర్పించాలని ఆశపడుతున్నాడు. మొన్నటికి మొన్న ఒక అక్క నాకు వేసినటువంటి ప్రశ్న ఏంటంటే, కొన్ని సంవత్సరాల నుంచి నా కుమారుడి కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను, నా దేవుడు నాకు జవాబు ఇవ్వట్లేదు, ఆ కుమారుడిలో ఏమాత్రం మార్పు రావడం లేదు, ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు, ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు నా ప్రార్థన దేవుడు వినడం లేదు, ఎప్పుడు నాకు సహాయం చేస్తాడు, ఎప్పుడు నా కష్టాలు తీరుతాయి అని చెప్పి ఆమె నన్ను క్వశ్చన్ చేసింది. క్వశ్చన్ చేసినప్పుడు ఏదో నేను నాకు తోచిన ఆన్సర్ చెప్పాను, కానీ ఆ ఆన్సర్ ఆమెకి తృప్తినివ్వలేదు. నాకు కూడా గిల్ట్ అనిపించింది. తర్వాత నేను దేవుని సన్నిధిలో ప్రార్థించడం మొదలుపెట్టాను. ప్రార్థించినప్పుడు దేవుడు నాకు ఒక సంఘటన గుర్తు చేస్తున్నాడు. అది ఏంటంటే, లాజరు విషయం నాకు జ్ఞాపకం చేస్తున్నాడు. అప్పుడు నేను వెంటనే ఆ లాజరు గురించినటువంటి సందర్భాన్ని యోహాను సువార్తలో నేను తీసి చదవడం మొదలుపెట్టాను. చదివినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది దేవుని బిడ్డలారా. ఏంటంటే, ఈ లాజరు అనారోగ్యంగా ఉన్నాడని ఆయన అక్కలు యేసు ప్రభువుకు వర్తమానం పంపడం జరిగింది. ఆ కుటుంబం అంటే యేసు ప్రభుకి చాలా ఇష్టం. ఎప్పుడు అటువైపు వెళ్ళినా వారిని దర్శించకుండా వెళ్ళడు, వారి ఇంట్లో ఆతిథ్యం తీసుకోకుండా ఆయన వెళ్ళడు. చాలా ప్రేమించినటువంటి కుటుంబం అది. అటువంటి కుటుంబంలో ఈ లాజరు అనేటువంటి వ్యక్తికి మరణకరమైనటువంటి వ్యాధి సంభవించింది. ఆ టైంలో యేసుక్రీస్తు వారికి అందుబాటులో లేడు. అందుబాటులో లేనప్పుడు మార్తా మరియలు తమ్ముడు గురించినటువంటి వర్తమానం యేసు ప్రభువుకు తెలిపారు. యేసు ప్రభువుకు తెలిపినప్పుడు ఆయన తెలిసిన వెంటనే లాజరు దగ్గరికి వెళ్ళలేదు. ఆయన 2 రోజులు నిలిచి ఉండెనని వ్రాయబడి ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఇక్కడ మార్తా మరియలు ఎదురు చూస్తున్నారు, ఎంతో ఎదురు చూస్తున్నారు. మేము వర్తమానం పంపాం కదా, తప్పకుండా యేసు ప్రభు మా కోసం వస్తాడు, నా తమ్ముణ్ణి స్వస్థపరుస్తారు అని చెప్పి చాలా ఎదురు చూశారు. అయితే ఆలస్యమైపోయింది, లాజరు చనిపోయాడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆలోచించండి, ఈ అక్క చెల్లెళ్ళు ఎంత మదనపడి ఉంటారు కదా, వారు ఏం ఆలోచించి ఉంటారు? యేసు ప్రభువుకు మేము ఎంతగా ఆతిథ్యం ఇచ్చాము, ఆయనని మేము ఎంతో ప్రేమించాము, ఆయనను మా ఇంట చేర్చుకున్నాము, అయితే మాకున్న కష్టంలో ఆయన మా దగ్గరికి రాలేదు కదా, ఎందుకు రాలేదు, ఆయన ఎందుకు ఆలస్యం చేశాడు అని చెప్పి వాళ్ళు ఎంతో మదనపడి ఉండవచ్చు. మదనపడి ఉన్నారు, చాలా బాధలో ఉన్నారు వాళ్ళు. చనిపోయిన తర్వాత, సమాధి చేయబడిన తర్వాత 4 రోజులకు యేసు ప్రభు వారు వారి ప్రాంతానికి రావటం జరిగింది.
చూడండి, అప్పుడు వాళ్ళు ఏమనుకోయి ఉంటారు? యేసుప్రభు గురించి వాళ్ళు ఏం తలంచి ఉంటారు? మేము అనారోగ్యంగా ఉన్నప్పుడే వర్తమానం పంపించాము, అయితే నువ్వు రాలేదు ప్రభువా. వాళ్ళు బయటికి అనకపోయిన మనసులో అనుకుంటూ ఉండొచ్చు, ఇప్పుడు చనిపోయాడు, చనిపోయిన తర్వాత వచ్చాడు అని చెప్పి మనసులో అనుకోయి ఉండవచ్చు వాళ్ళు. అయితే అక్కడ ఉన్న ప్రాంత ప్రజలందరూ కూడా, అక్కడ ఉన్న ప్రాంత ప్రజలు కానీ మార్తా మరియకు కానీ లాజరు విషయంలో దేవుడు యేసు ప్రభుకు కలిగి ఉన్నటువంటి ఉద్దేశము వారికి ఎవ్వరికీ తెలియదు. ఇక్కడ గమనించాల్సిన విషయం, దేవుడు యేసు ప్రభువు లాజరు విషయంలో ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. అది మార్తకు తెలియదు, మరియకు తెలియదు, అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్న ప్రజలకు తెలియదు, చివరికి తనతో కూడా ఉన్న శిష్యులకు కూడా ఆ విషయం తెలియదు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు అంటారు, అతన్ని ఎక్కడ పాతి పెట్టారని అడిగినప్పుడు మార్తా అంటుంది, ప్రభువా ఇప్పటికే 4 రోజులైంది, వాసన వస్తుంటుంది ప్రభువా అని చెప్పి ఆమె అంటుంది. ఎందుకంటే తనకు తెలియదు నెక్స్ట్ ఏంటనేది తెలియదు అనమాట. తన జీవితంలో, వారి జీవితంలో ఒకటే, లాజర్ చనిపోయాడు. అయితే యేసు ప్రభు దృష్టిలో లాజరు గురించినటువంటి ప్రణాళిక వేరే ఉంది. అప్పుడు ఆ సమాధి దగ్గరికి వెళ్ళి ఆ బండను మీరు తొలగించండి అని చెప్పి అప్పుడు ఒక మాట మాట్లాడతారు, లాజరు నువ్వు బయటికి రా అని చెప్పి. అప్పుడు వెంటనే లాజరు ప్రేత వస్త్రాలతో సహా బయటికి వచ్చినప్పుడు ఎంత ఆశ్చర్యం అంటే చుట్టుపక్కల ఉన్న వారందరూ ఎంత ఆశ్చర్యపడ్డారు, వాళ్ళ అక్క చెల్లెలు ఎంత ఆశ్చర్యపడ్డారు, ఎంత దేవునికి మహిమ వచ్చింది అక్కడ, ఎంత ప్రభువుని ఘనపరిచారు ప్రజలందరూ కూడా. చూడండి, ఇక్కడ మనం ఆలోచించినట్లయితే ఒకవేళ లాజర్కి అనారోగ్యంగా ఉన్నప్పుడే ఆయన వచ్చి ఉంటే, ఒకవేళ ఆయన స్వస్థపరిచి ఉంటే దేవుని నామానికి ఇంత మహిమ వచ్చేదా? వచ్చేది కాదు కదా. ఏముంది, ఎన్నో స్వస్థతలను మార్త మరియ చూశారు. అక్కడ ప్రజలందరూ కూడా ఎంతోమంది స్వస్థపరచబడటం చూశారు. కానీ లాజరు జీవితంలో మరణంలో నుండి బయటికి తీసుకొని వచ్చి లాజర్ని అనేకుల ఎదుట గొప్ప సాక్షిగా నిలవబెట్టాలని యేసు ప్రభు యొక్క ఆలోచన. దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా దేవుడు గొప్ప గొప్ప ప్రణాళికలు కలిగి ఉంటాడు. కానీ మనమేమనుకుంటాము అంటే, ఎందుకు ఆలస్యం అవుతుంది, ఆయన ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు, ఎప్పుడు చేస్తాడు ఈ కార్యం, మేము ఎంత ఏడవాలి, ఎంత కాలం ఇలా ఏడవాలి, మేము నలిగిపోతున్నాం, మేము మా బాధ ఆయన చూడట్లేదా, ఎంతకాలం ఈ ప్రశ్నకు జవాబు రావటం లేదని చెప్పి మనం నలిగిపోతూ ఉంటాం.
దాంట్లో తప్పు లేదు. ఎందుకంటే ఎదుర్కొనేటువంటి బాధల్ని బట్టి మనకు అటువంటి ఆలోచన సహజంగా మానవులమైనటువంటి మనకు తప్పకుండా వస్తుంది. చూడండి, లాజరు జీవితాన్ని మనం ఆలోచించినట్లయితే ఎప్పుడైతే ఆయనను బ్రతికించాడో యేసు ప్రభు, లాజరు తన యేసయ్యతో పాటే ఉండటం మొదలుపెట్టాడు. మీరు అంతకుముందు ఆలోచించినట్లయితే ఎక్కడ వారు మార్తా, మరియా వీళ్ళంతా ఎక్కడ విందు చేసినా లాజరు ఉండటం మనకు కనిపించడు. ఎప్పుడైతే యేసు ప్రభు తనని మరణములో నుండి తను మరణము నుండి బయటికి తీసుకొని వచ్చాడో, జీవాన్ని ఇచ్చాడో, యేసు ప్రభు వెంటనే ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మీ జీవితంలో కూడా ఎప్పుడు మా జీవితంలో దేవుడు కార్యం చేస్తాడని ఎదురు చూస్తున్నారా? అయితే మీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. లాజరు విషయంలో ఏ విధముగా మరణం నుండి తప్పించి అనేకుల ఎదుట సాక్షార్థమై లాజరు నిలవబెట్టాడు, మీకున్నటువంటి కష్టంలో కూడా, మీకున్న ఇరుకులో, మీకున్న బాధలో ఆయన విడిపించి అనేకుల ఎదుట మిమ్మల్ని ఒక గొప్ప సాక్షులుగా ఆయన నిలవబెట్టబోతున్నాడు. ఇది మీరు నమ్మండి. ఎప్పుడైతే లాజర్ని ఆ విధంగా ఆయన మరణంలో నుంచి బయటకు తీసుకొచ్చాడో, లాజర్ను చూసి అనేక మంది యూదులు యేసు ప్రభుని విశ్వసించారంట. మీ జీవితంలో కూడా దేవుడు చేసినటువంటి అద్భుతాలను బట్టి మీ రక్త సంబంధుల్లో, మీ బంధువుల్లో, మీ చుట్టూ ఉన్నటువంటి మీ స్నేహితుల్లో అనేకులు యేసు ప్రభు వైపుకు తిరగడానికి ఇష్టపడతారు. కారణం, ఇటువంటి ఉపద్రవాల్లో నుండి వీరి దేవుడు వీరిని విడిపించాడు, వింత గొప్ప దేవుడు అని చెప్పి వారందరూ కూడా మీ దేవుడు గొప్పవాడు, మీరు సేవించే దేవుడు గొప్పవాడని చెప్పి మిమ్మల్ని బట్టి యేసయ్య యందు విశ్వాసం ఉంచి మీ యేసు ప్రభు దగ్గరికి వాళ్ళు రావటం జరిగింది. దేవుని యొక్క ఆలస్యం నిర్లక్ష్యం కాదు. మీ జీవితంలో ఒక గొప్ప ప్రణాళిక ఆయన కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళిక కొరకు మీరు ఎదురు చూడండి. అనేకుల ఎదుట మిమ్మల్ని సాక్షి బిడ్డలుగా దేవుడు నిలవబెడతాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.